Audio Jungle.
D S P Burri Srinivas, C I Ashok Reddy, S I Srinivas ఆధ్వర్యంలో వెలుగొండ గ్రామంలో కార్డెన్ సెర్చ్ కార్యక్రమం. నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలంలోని వెలుగొండ గ్రామంలో తెల్లవారుజామున ఐదు గంటలకు D S P Srinivas, C I Ashok Reddy, Bijinapally S I Srinivas ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ పెనుగొండ గ్రామంలో నంబర్ ప్లేట్ లేని, ఆర్సీలు లేని నలభై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు, ఒక టాటా మ్యాజిక్ వాహనాలను పట్టుకున్నామన్నారు. గ్రామాలలో బంగారు దొంగతనాలు అధికంగా జరుగుతున్నాయి. కావున మహిళలు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు గ్రామంలో కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇచ్చినట్లయితే వారిని పట్టుకొని విచారిస్తామన్నారు. గ్రామాల్లో యువత గంజాయి, డ్రగ్స్ను అలవాటు చేసుకుంటున్నారని, అలాంటివి ఎక్కడైనా అమ్ముతున్నట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. విద్యార్థులు సోషల్ మీడియా వాడకం తగ్గించి తమ లక్ష్యం కోసం కష్టపడి ఉన్నత స్థానాల్లో ఉండాలన్నారు. మోసాలపై జాగ్రత్త వహించాలని సిఐ అశోక్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో ప్రధాన చౌరస్తాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని, దీని ద్వారా దొంగలను తొందరగా గుర్తించే అవకాశం ఉందని అన్నారు.
దాని కాగితాలు మనం పోయేది కదా, మనం బిజినపల్లికి పోతామా నార్కానికి పోతామా, ఈయనే కదా తిరిగేది అని చెప్పి కూడా కొన్ని బైకులు పాత బండ్లు కూడా తీసుకొని తిరగడం జరుగుతుంది సార్. వాళ్ళకు ఆర్సీ అంటే తెలియదు కొంతమందికి, లైసెన్స్ పోతే మీరు ఒకసారి ఆపితే మాత్రం తెలుస్తుంది వాళ్ళకు ఆర్సీ బండికి ఆర్సీ ఉందా అనేది. కాబట్టి ఈ అవగాహన పెట్టి చాలా వరకు మా ఊరి మొత్తాన్ని.
మళ్ళీ మా దగ్గరికి వచ్చినప్పుడు బయటపడతాయి అందులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని. వీటి గురించి కూడా మీకు అవగాహన కలగాలనే ఉద్దేశంతో మొత్తం సర్కిల్ నాగర్ కర్నూలులో సంబంధించి ఐదు పోలీస్ స్టేషన్ల నుంచి, మళ్ళీ హెడ్ క్వార్టర్ నుంచి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ community contact programme cordon search అనే ప్రోగ్రామ్ పెట్టినాం. మెయిన్గా రవి బంద్ చేసుకో. నాకు ఏంటంటే పబ్లిక్ అందరికీ సొసైటీలో ఏం జరుగుతుంది అనేది తెలవడానికి, అవగాహన కల్పించడానికి, మన దగ్గర ఉన్న లోటుపాట్లు ఏంటియో సవరించుకోవడానికి, చెక్ చేసుకోవడానికే ఈ ప్రోగ్రాం. పొద్దున పొద్దున తీసుకొని మిమ్మల్ని వచ్చి చెక్ చేసినప్పుడు వెహికల్స్ గురించి కానీ, మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీకు భద్రతలలో సెక్యూరిటీ రీజన్స్ పరంగా కూడా మీరు అవేర్నెస్ కలిగి ఉండడానికే ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు తీసుకొచ్చిన వెహికల్స్ కి సంబంధించి అన్ని కూడా మీ దగ్గర పూర్తిగా పేపర్లు కనుక ఉంటే మా స్టాఫ్ అందరూ ఉంటారు. అన్ని చెక్ చేసుకున్నాక క్లియర్ గా ఉంటే మీ వెహికల్స్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. పేపర్లు లేకపోవడం కానీ, బండికి నంబర్ ప్లేట్ లేకపోవడం కానీ, ఇంకేదైనా ఉంటే మాత్రం వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. తర్వాత మీరు కూడా తెలుసుకోవాలి, బయట దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, చైన్ స్నాచింగ్లు కూడా అవుతున్నాయి, బాగా పెరిగిపోయింది. ఎంత ఉంది తులం బంగారం? ప్రతి ఇంట్లో అంతో ఇంతో బంగారం అయితే ఉంటది కదా. దొంగతనాలకు ఇప్పుడు మెయిన్ కారణం బంగారం రేటు బాగా పెరగడము. ప్రతి ఇంట్లో ఉంటది కనీసం ఇంతో ఎంతో నాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నారు. రోడ్డు మీద పోయేటోళ్ళ స్నాచింగ్లు కూడా, చైను బండికి నంబర్ ప్లేట్ ఉంచుకోరు, ఆ బండి నంబర్ ప్లేట్ ఖరాబ్ చేసి ఉంటారు. అందువల్లనే ఇప్పుడు మేము ఇక్కడికి పట్టుకొచ్చినాం. ఇప్పుడు ఎక్కడో మీ ఊర్లో మంచోడే కావచ్చు, వాడు వేరే దగ్గర ఏదో లంగ పని చేసి ఉంటాడు. అన్ని పద్ధతిగా ఉన్నోడు, పద్ధతిగా మెయింటైన్ చేసేటోడు తప్పుడు పని చేయడు. సరిగా పేపర్లు మెయింటైన్ చేయకపోవడము, అనుమానం రావాల్సిన అవకాశం ఉందా లేదా? అనుమానం పడాలా? కరెక్ట్ గా నువ్వు పద్ధతి మాకు అడిగినప్పుడు పేపర్లు కరెక్ట్ చూపిస్తే బండి ఈడి దాకా రాదు. అందులో భాగంగానే మనం ఇప్పుడు మన ఊర్లో మంచోడు కావచ్చు, కానీ
ఈ రోజు ఒక మూడు కేసులు అయినాయి. ఒక నాగర్ కర్నూలులో ఈ రోజు ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయారు. అంతా ఎంత? పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ వయసు పిల్లలు. ఇంట్లో తల్లిదండ్రులు మంచిగా సాదుకొని, ఆడపిల్లలు మంచిగా సాదుకొని మంచిగా పెంచి పెద్ద చేసి ఇక ఒక యాభై యాభై లక్షలు అరవై లక్షలు అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని మంచి సంబంధం చూసి ఉద్యోగం ఉన్నోనికి చూసి పెళ్లి చేద్దామని తల్లిదండ్రులు అనుకుంటారు. అంతేనా? నా కూతురు మంచిగా ఉండాలా, నా కూతురు బాధపడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మంచిగా అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటారు. ఈ పిల్ల వన్ ఫైవ్ డే ఏం చేస్తుంది, ఎవరినో ఒకరు తీసుకొని వెళ్ళిపోతారు. బేకార్ కాలం చూసి తీసుకుపోతారు పిల్లలు. ఆడపిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు కానీ, ఆ చదువుకున్న వాళ్ళకు నేను అనకూడదు కానీ బ్రెయిన్ ఉండట్లేదు. బిజినపల్లె ఒక అతను గొల్లాయన వచ్చి ఇక ఏడుస్తున్నాడంటే ఆయన బాధ వర్ణనాతీతం. ఒక కొడుకు ఒక కొడుకు గంజాయికి అలవాటు పడ్డాడు, వెళ్ళిపోయిండు ఇంట్లో నుంచి. ఎట్లా ఉంటుంది తల్లిదండ్రుల పరిస్థితి? ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? ఎంత ఎంత హ్యూమిలేషన్ ఉంటుంది? అతను ఎక్కడ దొరికిండు? మళ్ళీ ఢిల్లీలో దొరికిండు. ఢిల్లీలో దొరికిండు కదా సీను, ఢిల్లీలో దొరికిండు. మళ్ళీ మేమందరం మాట్లాడి కన్విన్స్ చేసి ఆయనను పిలిపించి ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు.
కాబట్టి మీరు మీ పిల్లల్ని, పిల్లలు ఏం చేస్తున్నారు, మంచిగా ఉంటురా, చదువుకుంటురా, చదువుకుంటలేరా, ఏం చేస్తున్నారు, ఏమైనా ఇల్లీగల్ పనులు ఏమైనా చేస్తున్నారా, లేవి విచ్చలవిడిగా డబ్బులు ఏమైనా ఖర్చు పెడుతురా, దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇంట్లో నుంచి డబ్బులు ఏమైనా తీసుకుపోతుందా, తీసుకపోతే ఆ డబ్బులు ఏం చేస్తున్నాడు, కొద్దిగా మీ పిల్లల మీద కూడా మీరందరూ కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దృష్టి పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా కొద్దిగా మీరు అబ్జర్వేషన్ చేయాలి.